మీరు చూస్తున్నది R V V tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే, ఎక్కువగా మనం biomatric ఉపయోగిస్తున్నాం కదా, కానీ దానికి సంబంధించిన మనం తగిన జాగ్రత్తలు తీసుకోవడం లేదు. ఎక్కువగా మనం biomatric వాడేది బ్యాంకుకి సంబంధించి లావాదేవీల కోసం, అలాగే కొత్త సిమ్ కార్డ్స్ కావాలన్నా, ఇంకా పొలానికి సంబంధించి రిజిస్ట్రేషన్ కా చేయాలన్నా, అలాగే గవర్నమెంట్ స్కీమ్స్ కోసం, ఇంకా biomatric ద్వారా ఆధార్ పేమెంట్స్ తీసుకోవడం, అలాగే ఎక్కువగా ప్రైవేట్ సంస్థలు కూడా వాడడం జరుగుతుంది బయోమెట్రిక్ని. అయితే ఇంకా రేషన్ కార్డు తీసుకోవాలన్నా, రేషన్కి సంబంధించి తీసుకోవాలన్నా, అలాగే పెన్షన్ తీసుకోవాలన్నా, వీటికి సంబంధించి అన్నిటికీ మనం బయోమెట్రిక్నే ఉపయోగిస్తున్నాం. కానీ biomatric ద్వారా ఎంత రిస్క్ ఉందో చాలామందికి తెలియటం లేదు. అయితే దీనికి సంబంధించి చాలామంది ఎక్కువగా ఇబ్బంది గురి ఇబ్బందులు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి నేను చెప్పే కొన్ని టిప్స్ జాగ్రత్తల ద్వారా మీరు పాటిస్తే స్కామ్స్ నుంచి, అలాగే బ biomatric ద్వారా జరిగే మోసాల నుంచి మనం మనకు మనంగా బయటపడవచ్చు. స్కామ్ జరిగిన తర్వాత మనం ఎంత జాగ్రత్త తీసుకున్నా ఫలితం ఉండదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే కొన్ని టిప్స్ పాటించండి. మొట్ట మొదటి మొదటగా మీరు చేయవలసింది, ఆధార్ పేమెంట్ ద్వారా అమౌంట్ తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించాలి. అలాగే న్యూ సిమ్ కార్డ్స్ తీసుకునేటప్పుడు biomatric ఫింగర్స్ వేస్తాం కదా, వేసేటప్పుడు మనంతో ఎక్కువగా ఫింగర్స్ వేస్తున్నారంటే జాగ్రత్త గమనించి అది మన సిమ్ కోసమా లేదా బ్యాంక్కి సంబంధించి అమౌంట్ ఏమైనా కట్ చేస్తున్నాడని కట్ చేయడానికి ట్రై చేస్తున్నాడని చూడాలి. అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఒక మోసం జరుగుతుంది. మనం పొలం కొనేటప్పుడు డాక్యుమెంట్లో ఫింగర్స్ వేస్తాం కదా, ఆ ఫింగర్స్ని కొంతమంది scamers ఏం చేస్తున్నారంటే డమ్ మన ఫింగర్స్ని డమ్మీ ఫింగర్స్గా తయారు చేసి మనకు తెలియకుండా మన బ్యాంక్లోనే అమౌంట్గా మొత్తం ఖాళీ చేస్తున్నారు. అది కూడా చూసుకోవాలి మీరు. అలాగే ఇంకోటి ఏంటంటే, మన ప్రమేయం ప్రమేయం లేకుండా మన ఫింగర్ ద్వారా అమౌంట్ ఏమైనా కట్ అవుతే వెంటనే మనకు బ్యాంక్ సంప్రదించాలి. బ్యాంక్ సంప్రదించి వెంటనే కంప్లైంట్ పెట్టాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనకు సంబంధం లేకుండా మన ఫింగర్ ద్వారా అమౌంట్ తీసేస్తున్నారు scamers. కొంచెం అదొకటి కూడా చూసుకోండి ఒకసారి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా స్కామ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. అలాగే ఇంకొక స్కామ్ జరిగింది. ఆ స్కామ్ ఏంటంటే, ఒక విలేజ్కి ఒక గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్పి వచ్చాడు ఒక అతను. వచ్చి మీకు బ్యాంక్ సంబంధించి అప్డేట్ ఏదో చేసుకోవాలని చెప్పాడు. సరే, గవర్నమెంట్ ఎంప్లాయీ అంటున్నారు కదా అని చెప్పి వాళ్ళు కూడా బ్యాంక్ సం bank account number account number, అలాగే బ్యాంక్ బుక్, అలాగే ఆధార్ కార్డు కూడా తీసుకురమ్మన్నాడు. తీసుకొచ్చారు మొత్తం అందరూ. తీసుకొచ్చిన తర్వాత మొత్తం ఆ బ్యాంకు సంబంధించి అమౌంట్ అంతా మొత్తం కట్ అయిపోవడం జరిగింది. తీరా వీళ్ళు చూసు మొత్తం డబ్బులన్నీ సర్దుకున్నాడు. అయితే దీన్ని బట్టి ఏం ఏంటంటే, మనం కంపల్సరీ biomatric వేసేటప్పుడు తగిన జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. లేదంటే మన అకౌంట్లో అమౌంట్ కట్ అయిపోవడం మాత్రం గ్యారంటీ. మన దేశంలో రోజుకి వేలలో స్కామ్స్ జరుగుతున్నాయి. ఇంకా వాటి నుండి మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మనం రూపాయి రూపాయి పోగేసుకున్న ప్రతి రూపాయి కూడా ఈ scamers చేతుల్లో పడుతున్నాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా మీరు biomatric వేసేటప్పుడు జాగ్రత్తగా వహించి ఇంకా గవర్నమెంట్ ఆఫీసుల్లో కూడా చ కొంతమంది, అందరూ అన్ను కొంతమంది మోసం చే మోసం చేస్తున్నారు. వాళ్ళని కూడా చూసుకోండి. వాళ్ళు కూడా మన ఫింగర్ని దేనికి సంబంధించి వేస్తున్నారో గమనించండి. లేకపోతే మీరు కూడా చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీలు అయినా సరే ఎవరైనా సరే మనుషులే కదా. దాన్ని బట్టి ఎవరైనా డబ్బుగా అత్యాశ పడతారు కాబట్టి మీరు జాగ్రత్త వహించితే మంచిది. చూసుకోండి ఒకసారి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేయండి.